Praise Lord. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ ఎత్తైన ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుని యొక్క నామాన్ని బట్టి మరి ఎంతగానో తన యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి విషయాల్లో దేవుడు ఎంతగానో మనలను అనుదిన ఆయన వాగ్దానం ద్వారా దేవుడు ఎంతగానో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ఎత్తైన స్థలంలోకి ఒక పక్షిరాజు తన పిల్లలను గూడు రేపుకొని తీసుకొచ్చి, ఆ పక్షిరాజు కూడా తన పిల్లల్ని సామాన్యమైన చిన్న చిన్న చెట్లలో మాత్రం పెట్టదు. అది ఎప్పుడూ కూడా తన పిల్లలని ఒక ఎత్తైన చెట్టు పైన లేకపోతే ఒక ఎత్తైన పర్వతం పైన తన పిల్లలకి గూడిని కట్టి అందులో మరలా అది ఆకాశం పైన ఎత్తైన స్థలంలో ఎగురుతూ ఉంటుంది. కానీ భూమి మీద ఉన్న ప్రతి సంగతులు కూడా దానికి కనిపించినట్లుగా దేవుడు తన నేత్రాన్ని ఎంతగానో గొప్పగా ఆస్వాదించాడు. మనకు కనబడుతున్న ఈ ఎత్తైన ప్రాంతంలో నుంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల్లో మరి ఎంతో ప్రాముఖ్యమైన మాటలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ లేఖనాల నుంచి మరి యెషయా గ్రంథము 40వ అధ్యాయము దేవుని యొక్క వాక్యంలో నుండి 31వ వచనం చూస్తే, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలమును పొందెదురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగురెదురు, అలయక పరిగెత్తెదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అంటున్నారు. వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగిరెదురు, అలయక పరిగెత్తి సొమ్మసిల్లక నడిచిపోదురు. ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలము పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు మరి పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగిరెదురు అని మాట కనబడుతుంది. నిజంగా పైకి వచ్చినప్పుడు మన పట్టణము చాలా చిన్నగా మనకు కనబడతా ఉంది. మనము అదే పట్టణంలో ప్రయాణం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణము చాలా ట్రాఫిక్తో చాలా దూరంగా సుదీర్ఘంగా కనబడతా ఉంది. ఒక వ్యక్తిగతమైన ఒక సేవకుడిగా నాకే ఇక్కడ ఈ సిటీ అంతా కూడా చాలా చిన్నగా కనబడుతున్నప్పుడు పరలోకంలో ఆసీనుడైన దేవుడు ఆయన నరులను పరిశీలన చేస్తున్నాడు. ఆయన కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుతారు అని దేవుని యొక్క వాక్యం రాస్తుంది. అదే ప్రకారంగా మరి పక్షిరాజు వలె వారు పైకి ఎగిరిదురు అని, అలయక వారు పరిగెత్తెదురు, సొమ్మసిల్లక వారు నడిచెదురు అనే మాటలు కూడా చక్కని వాక్యం ద్వారా దేవుడు అంటున్నాడు ఇక్కడ.
అలయక పరిగెత్తెదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. అక్కడ దేవుని యొక్క ఆత్మలో ఆరాటం కలిగిన వాడికి అలసట ఉండదు. దేవుని యొక్క ఆత్మలో ఆరాటం కలిగిన అలయక సొమ్మసిల్లక నడిచిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు కూడా వారు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చినప్పుడు అందులో దేవుణ్ణి స్తుతిస్తూ వారు దాటిపోయినట్లుగా దేవునికి వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా మరి ఈ సమయం ముందు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి దేవదేవునికి మనం ఎంతగానో స్తోత్రం చెప్పుచు, మరి దేవుడు మనల్ని ఆ పక్షి యొక్క లక్షణం ఏంటంటే తన యొక్క గూడు రేపి తన పిల్లలను తన భుజముల మీదకి ఎత్తుకొని ఆ ఈగల్ మరి చాలా స్పెషల్గా తన పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ ఉంది. అది తన పిల్లలను ఎప్పుడు పోషిస్తూ ఉండగా ఆ పిల్లలు అనుకుంటే అట మేము పోషించబడుతున్నాం అనే యొక్క సోమరితనానికి వెళ్ళినప్పుడు తన పిల్లల్ని తన ఈపు మీద ఎక్కించుకుని ఆకాశాన్ని పైకి వెళ్ళి అది తిరగబడినప్పుడు ఆ పిల్లలు అలా నిద్రపోతూ ఇలా జారిపోతూ ఉన్నాయంట. ఆ కాసేపటికి వాటికి తన యొక్క వింగ్ రావడం ప్రారంభిస్తూ అవి రెక్కలు చాపుకొని రెపరెప ఎగరడం ప్రారంభించిన కానించి అవి ఆకాశానికి ఎగరడం ప్రారంభిస్తాయి. ఇక అక్కడి నుంచి ఆ తల్లి వాటికి ఎగరడం నేర్పిస్తుంది. అవి సోమరితనంగా ఉన్నవి పడిపోవడానికి సిద్ధపడుతున్నప్పుడు మరలా తన తల్లి తన రెక్కలు చాటుకొని ఎలాగైతే రక్షిస్తుందో, కోడి తన పిల్లల్ని ఎలాగైతే రక్షిస్తుందో, దేవుడు కూడా ఈ దినమందు నిన్ను రక్షించడానికి, నిన్ను పైకి లేవనెత్తడానికి ఆ పక్షిరాజు గురించి ఈ దినం దేవుని యొక్క వాక్యంలో సెలవిచ్చినట్లుగా మరి ద్వితీయోపదేశకాండంలో కూడా మరొకసారి ప్రభు అంటాడు, ఇదిగో పక్షిరాజు వలె ఒక పర్వతం పైనకి మిమ్మల్ని రెక్కల పైన నిన్ను మేము మోసుకుని పోయాను. అలాగే ఓ ఇశ్రాయేలు, నీవు క్రొవ్విన వాడే నా మీద కాలాడించావు అంటాడు. అంటే ఇశ్రాయేలు ప్రజల్ని ఎలా పోషించాడో దేవుడు అక్కడ లేఖనాల్లో సెలవిస్తున్నాడు. మరి దినమందు నీ జీవితంలో మరి దేవుడు ఒక పక్షిరాజు వలె నీ యవ్వనం క్రొత్తదగునట్లుగా మేలుతో నీ హృదయాన్ని దేవుడు తృప్తిపరిచినట్లుగా మరి అలయక నువ్వు ఆయన కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుకుంటారు. సొమ్మసిల్లరు, అలసిపోరు, వారు పక్షిరాజు వలె పైకి ఎగిరెదురు. అలాగే వారు దేవుని యొక్క స్పిరిట్ ఆఫ్ గాడ్, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పొందుకున్న ప్రతి ఒక్కరిలో కూడా మరి చక్కని అలయని పరిస్థితులు, ఆసక్తితో కూడిన పరిస్థితులు, నీకున్న సమస్యను ఎదుర్కోవడానికి కానీ, లేకపోతే ఈ సమయంలో నీవు దేవుని దృష్టిలో ఇక్కడున్న ఈ కంటికి ఈ పట్టణం ఎంతదిగా కనబడుతుందో అంతకంటే యోగ్యంగా నువ్వు స్పష్టముగా దేవునికి కనబడుతున్నావు. కాబట్టి కనిపించట్లేదు అనే మాట కంటే ఆయన మనల్ని కనిపెట్టుకుంటూ ఉన్నాడు. ఆయన కాపాడే దేవుడు, కొనకడు నిద్రపోడనే విషయాన్ని మనం నమ్మి ఆయన ఎడల నమ్మకం కలిగి ఉందాం. ఆయన ఆత్మలో పరిపూర్ణంగా మనం ఎదుగుదాం. బహుశా దేవునికి అవకాశం ఇచ్చినట్లయితే దేవుడు తప్పకుండా మరి మిమ్మల్ని దీవించినట్లుగా, ఆయన ఆశీర్వదించినట్లుగా, ఆయన ఆత్మతో నింపినట్లుగా దేవుని సన్నిధిలో ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీ పట్ల ప్రతిఫలం దయచేస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all.